Hello friends, welcome back to our channel. ఈరోజు మనం చాణక్య నీతి అనే పుస్తకంలో ఆడవాళ్ళ గురించి కొన్ని విశేష టిప్నీస్ అనేవి చేసి ఉన్నారు. చాణక్య నీతి పుస్తకంలో ఆడవాళ్ళ హావభావాలతో అలాగే వాళ్ళ రూపురేఖలతో వాళ్ళ చరిత్రని అలాగే వాళ్ళ స్వభావాన్ని మనం తెలుసుకోవచ్చు అనేది దాంట్లో విశేషంగా రాసి ఉందట. మరి ఇది ఎంతవరకు కరెక్టా కాదా అనేది మనకు తెలియదు. బట్ దాంట్లో చాణక్య నీతి ఏ విధంగా రాశారు, ఆడవాళ్ళ గురించి, వాళ్ళ రూపురేఖల గురించి, వాళ్ళ స్వభావం గురించి వాళ్ళు తెలియజేశారు దాంట్లో. సో మనం కూడా వాటి గురించి తెలుసుకుందాం. దాన్ని ఎంతవరకు అది కరెక్ట్గా ఉందో మన లైఫ్లో మనతో పాటు పరిచయమైన ఆడవాళ్లతో మనం కంపేర్ చేసుకుంటే అది ఎంతవరకు కరెక్ట్ అనేది మనం తెలుసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, దీంట్లో వాళ్ళు ఆడవాళ్ళ గురించి ప్రత్యేకంగా శ్రద్ధ తీసుకుంటూ చాణక్య నీతిలో ఎటువంటి ఆడవాళ్ళతో మనం సహవాసం అనేది చేస్తామో, అలాగే మన లైఫ్ పార్ట్నర్ అంటే ప్రత్యేకంగా పురుషులు అనేవాళ్ళు వాళ్ళ లైఫ్ పార్ట్నర్ ఎంచుకునేటప్పుడు ఎటువంటి ఆడవాళ్ళ హావభావాలు తెలుసుకొని వాళ్ళ లైఫ్ పార్ట్నర్ అనేది చేసుకుంటారో అంతే వాళ్ళ వాళ్ళ మ్యారేజ్ లైఫ్లో కానీ వాళ్ళ లైఫ్లో కానీ వాళ్ళ హ్యాపీగా లీడ్ అనేది చేస్తారనేది దాంట్లో కొన్ని టిప్స్ అనేవి ఇచ్చున్నారంట. సో ఈరోజు మనం ఆ చాణక్య నీతిలోనే చెప్పిన కొన్ని టిప్స్ గురించి ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. దానికైనా ముందు మీలో ఎవరైనా ఇంకా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి, ఆల్ అని క్లిక్ చేయండి. దాంతో మేము పెట్టేటువంటి ఎన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ వెంటనే నోటిఫికేషన్ రూపంలో మీ దగ్గరికి వచ్చేస్తుంది. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఆడవాళ్ళ గురించి కొన్ని ఏవైతే ఉదాహరణ అనేది మేము తెలియజేయబోతున్నామో దీన్ని ఆధారం చేసుకొని ఎవరిని కూడా మేము కించపరచడం అనేది చేయటం మా ఉద్దేశం అస్సలు కానే కాదు. కాకపోతే అతి ప్రాముఖ్యతగా పొందిన చాణక్య నీతి పుస్తకం ఏదైతే ఉందో దాంట్లో కొన్ని ఆడవాళ్ల గురించి వాళ్ళు రాసిన పాయింట్స్ ఏవైతే ఉంటాయో వాటి గురించి మాత్రమే మనం ఇక్కడ చర్చించుకోబోతున్నాము. ఫ్రెండ్స్, ఇక్కడ వాళ్ళు చెప్పేది ఏంటి అని అంటే, ఏ ఆడవాళ్ళకైతే మెడ అంటే మన నెక్ పోర్షన్ ఏదైతే ఉంటుందో అది చాలా చిన్నదిగా ఉంటుంది. అంటే వాళ్ళకి వాళ్ళ షోల్డర్కి అలాగే హెడ్కి మధ్యలో ఉన్న నెక్ పోర్షన్ ఏదైతే ఉంటుందో అది చాలా తక్కువగా ఉంటుందో అటువంటి ఆడవాళ్ళు చాలా కన్ఫ్యూజింగ్గా ఉంటారట. వాళ్ళు వాళ్ళ సొంత నిర్ణయాలు కూడా తీసుకోవటానికి చాలా వెనకాడుతూ ఉంటారట. వాళ్ళకి ఏ పనిలో కూడా వాళ్ళకి ఏమి చేయాలి, ఎలా చేయాలి అనేది అనేది కన్ఫ్యూజన్ చాలా ఎక్కువ ఉంటుంది. చిన్న చిన్న పనుల కోసం కూడా వాళ్ళు ఎక్కువగా వేరే వాళ్ళ మీద ఆధారపడి ఉంటారట. అటువంటి తత్వం కలిగి ఉన్న ఆడవాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి నెక్ అనేది పోర్షన్ చాలా తక్కువగా ఉంటుంది. అటువంటి ఆడవాళ్ళు సో మచ్ కన్ఫ్యూజ్డ్ మైండ్ వాళ్ళు అయి ఉంటారు అని చెప్పేసి దాంట్లో తెలియచేపరిచి ఉంది.
ఫ్రెండ్స్, ఇక రెండవది, ఏ ఆడవాళ్ళకైతే పొట్ట భాగం అనేది ఏదైతే ఉంటుందో అది కుండ ఆకారంలో ఉంటుందో, అంటే పాట్ షేప్లో ఉంటుందో, అటువంటి ఆడవాళ్ళు చాలా అన్లక్కీగా ఉంటారట. అంటే ఇక్కడ ఎవరిని కూడా మనము వాళ్ళ జాతకాలు కానీ వాళ్ళ క్యారెక్టర్ని కానీ అనలైజ్ అనేది చేయట్లేదు. బట్ ఇలా ఉంటే ఇలా ఉంటారని చెప్పేసి ఆ చాణక్య నీతి పుస్తకంలో రాసింది. అదే మేము మీతో షేర్ చేస్తున్నాము. అంటే వాళ్ళు ఎంతో ఓ కష్టపడుతూ ఉంటారట, వాళ్ళు ఎంతో వాళ్ళ లైఫ్లో అంతా మంచి చేయాలి అని అనుకుంటారంట. బట్ వాళ్ళకి చాలా లక్ అనేది తక్కువగా ఉండి చాలా అన్లక్కీ ఫెలోస్ అని మనం చెప్పుకోవచ్చు. సో ఇది ఎంతవరకు నిజమా అనేది మనకి తెలియదు. సో ఇదంతా మనం దాన్ని బేస్ చేసుకొని మాత్రమే తెలియజేపరుస్తున్నాం. మామూలుగానే ఆడవాళ్ళని ఏదైతే ఉంటారో వాళ్ళందరినీ మనం ఎంతో కోమలత్వంగా అలాగే వాళ్ళు ఎంతో వినమ్రంగా మాతృమూర్తిగా మనం ప్రదర్శిస్తూ ఉంటాము, వాళ్ళని తెలియజేపరుస్తూ ఉంటాము. కానీ ప్రతి ఒక్క ఆడవాళ్ళ స్వభావం ఒకేలాగా ఉండాలని రూల్ ఏం లేదు. మన చేతికి ఇచ్చిన దేవుడు ఐదు వేళ్లే సమానంగా లేనప్పుడు అందరి మనస్తత్వాలు ఒకేలాగా ఉంటాయి అని చెప్పేసి కూడా మనం చెప్పలేము. కొంతమంది ఎంతో దయాగుణం కలిగి ఉంటారు, కానీ కొంతమంది మాత్రం చాలా రూడ్గా ఉంటారు. దాంట్లో జెంట్స్ ఉంటారు, లేడీస్ ఉంటారు. ప్రత్యేకంగా లేడీస్ అనే కాదు, జెంట్స్ కానీ లేడీస్ కానీ ఎవరైనా సరే ఒకే స్వభావం కలిగి ఉండరు. కొంతమంది ఎంతో దయా గల ఉంటారు, కొంతమంది అస్సలు రూఢగా ఉంటారు. సో మనం ఎవరిని కూడా అనలైజ్ అనేది చేయలేము. సో ఫ్రెండ్స్, ఇక్కడ చెప్పేది ఏంటి అంటే కొంతమంది ఆడవాళ్ళు ఎవరైతే ఉంటారో ఎవరికైతే మెడ భాగం బాగా పొడుగ్గా ఉంటుంది, అంటే ఇందాక షార్ట్ నెక్ తెలుసుకున్నాం కదా, ఇప్పుడు మరీ లాంగ్గా ఉండే నెక్ ఆడవాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు చాలా ఎక్కువగా రూడ్గా అలాగే చాలా కోపిష్టిగా ఉంటారట. వాళ్ళకి కోపం అనేది చాలా విపరీతంగా వస్తుంది. వాళ్ళ కోపమే వాళ్ళకి శత్రువులాగా పనిచేస్తూ వాళ్ళు వాళ్ళ సొంత పనుల్ని, వాళ్ళ ఇంట్లో పనుల్ని, ప్రతి ఒక్క రిలేషన్ని స్పాయిల్ చేసుకుంటూ వెళ్ళిపోతారట. వాళ్ళు ఎంతో ఎక్కువగా మొండిగా ప్రవర్తిస్తూ ఉంటారట. ఇక అలాగే ఏ ఆడవాళ్ళకైతే నవ్వేటప్పుడు వాళ్ళ బుగ్గల్లో డింపుల్స్ అనేవి పడతాయో అటువంటి ఆడవాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు చాలా చంచలమైన మనసు కలిగి ఉంటారట. వాళ్ళు ఏ డిసిషన్ కూడా చాలా తొందర తొందరగా తీసేసుకుంటూ ఉంటారట. వాళ్ళు చూస్తానికి ఎంతో ప్రిటీగా ఉంటారు, వాళ్ళ వాయిస్ చాలా సాఫ్ట్గా ఉంటుంది. అటువంటి ఆడవాళ్ళ మాటల్లోకి అవతల వాళ్ళు చాలా తొందరగా వచ్చేస్తారట. సో కొంతమంది, అందరూ కాదు ఫ్రెండ్స్, కొంతమంది ఆడవాళ్ళు దాన్ని వాళ్ళు క్యాష్ చేసుకుంటూ ఉంటారు. వాళ్ళ తీయటి మాటలతో, బాగా స్వీట్గా ఉన్న ఫేస్తో జనాల్ని ఆకట్టుకుంటూ వాళ్ళని వాళ్ళు ఎంతో విధంగా ఉపయోగించుకుంటూ ఉంటారని చెప్పేసి దాంట్లో తెలియపరిచి ఉంది ఫ్రెండ్స్. అలాగే చాలామంది ఆడవాళ్ళు ఎవరికైతే నడుము కాడి నుంచి పై భాగం అనేది ఎక్కువగా ఉంటుంది చూడండి, చాలాసార్లు మన ఇంట్లో మన పెద్దవాళ్ళు కూడా చెప్తుంటారు తను కాళ్ళ మనిషి అని అంటారు. అంటే తనకి కాళ్ళు అనేవి అంటే నడుము కాంచి కింద కాళ్ళ భాగం మీద ఉంటే బాగా బారు ఉంటుంది, పై పార్ట్ అనేది చాలా తక్కువగా ఉంటుంది. అలాగే ఏ ఆడవాళ్ళకైతే నడుము కాడి నుంచి అంటే పొట్ట నడుము భాగం అనేది ఎక్కువగా ఉంటుందో అటువంటి ఆడవాళ్ళు ఎక్కువగా వాళ్ళకి డబ్బు అనేది ఇష్టమంట.
అటువంటి ఆడవాళ్ళకి డబ్బు మీద ఉన్నంత ప్రేమ రిలేషన్స్ మీద, బంధాల మీద ఉండదట. వాళ్ళు డబ్బుని పొందటానికి, లగ్జరియస్ లైఫ్ని పొందటానికి రిలేషన్షిప్స్కి అంత ఇంపార్టెన్స్ ఇవ్వరట. అలాగే ఏ ఆడవాళ్ళకైతే వాళ్ళ కాలు బొటన వేలు ఉంటుందో దానికన్నా పక్కనున్న ఏలు, మెట్లేలు ఏదైతే మనం అంటామో అది చాలా లాంగ్గా ఉంటుందో అటువంటి ఆడవాళ్ళు కూడా వాళ్ళ లైఫ్లో స్టేబుల్గా ఉండరట. వాళ్ళు ఎప్పుడు కూడా చాలా తొందరగా వాళ్ళ నిర్ణయాల్ని మార్చేసుకుంటూ ఉంటారట. వాళ్ళు కూడా చాలా అంతవరకు అన్లక్కీగా ఉంటారట. వాళ్ళు ఎంత కష్టపడినా ఏది చేసినా వాళ్ళ లక్ ఏదైతే ఉంటుందో అది వాళ్ళకి తోడ్పడదు. ఇక ఫ్రెండ్స్, ఇటువంటి ఆడవాళ్ళు చాలా తొందరగా వేరే వాళ్ళ మాటల్లోకి వచ్చేస్తూ వాళ్ళ లైఫ్ని మిస్గైడ్ అనేది చేసుకుంటూ ఉంటారు. ఇక అలాగే ఏ ఆడవాళ్ళైతే మాట్లాడేటప్పుడు వాళ్ళు వాళ్ళ కోపాన్ని, ఆవేశాన్ని అణుచుకోరో, కంట్రోల్ చేసుకోలేరో అటువంటి ఆడవాళ్ళ నుంచి కూడా దూరంగా ఉండమని చెప్పి చాణక్య నీతిలో రాసి ఉంది. ఎందుకు అనంటే అటువంటి ఆడవాళ్ళు వాళ్ళ మాటని నెగ్గించుకోవటానికి అవతల మనిషి ఎవరైనా సరే, తన భర్త అయినా తండ్రి అయినా సరే వాళ్ళు వాళ్ళని పట్టించుకోరు. అక్కడ వాళ్ళ లైఫ్ అనేది బంధుత్వానికి, బాంధుత్వానికి దేనికి కూడా అది వాళ్ళ ఇంపార్టెన్స్ అనేది ఇవ్వరు. అలాగే ఇటువంటి ఆడవాళ్ళు ఎక్కువగా డబ్బుకి ఎవరైతే ఏ ఇష్టపడుతూ ఉంటారో, అంటే డబ్బుకి ప్రాధాన్యత ఎక్కువ ఇస్తారో అటువంటి ఆడవాళ్ళని పెళ్లి చేసుకున్న వాళ్ళతో వాళ్ళు స్నేహబంధాన్ని కొనసాగించిన వాళ్ళ లైఫ్లో వాళ్ళు ఎప్పుడు కూడా హ్యాపీగా ఉండరు. అలాగే మనకి రజనీకాంత్లో కూడా ఒక డైలాగ్ ఉంది కదండి, అతిగా ఆవేశపడే ఆడది, అతిగా ఆశపడే మగవాడు బాగుపడినట్టుగా చరిత్రలోనే లేదు. కొటేషన్ చాలా బాగుంది. బట్ ఇక్కడ ఇది కూడా చాలా వరకు నిజం అనేది అవుతూ ఉంటుంది. సో ఈ రెండు కంట్రోల్లో ఉంటే ప్రతి ఒక్కళ్ళ లైఫ్ చాలా మంచిగా లీడ్ అనేది అయిపోతూ ఉంటుంది. సో ఫ్రెండ్స్, మీకు కానీ ఈ వీడియో కాస్తైనా నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you so much.